పెద్దలు శంకర్ గారు ఈ సమావేశం అధ్యక్షులు, ఈ సమావేశంలో పాల్గొంటున్నటువంటి సంఘాల నాయకులు, రైతు స్వరాజ్య వేదిక రాష్ట్ర నాయకులు కొండల్ గారు, టీవీవీ రాష్ట్ర నాయకులు నరసింహ గారు, రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి శోభన్ గారు, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కామ్రేడ్ ప్రసాద్ గారు, అట్లానే మహిళా కన్వీనింగ్ కమిటీ కన్వీనర్ గారు పద్మ గారు, రవి గారు వేదికపైకి రావాలి. వేదికపైకి రావాలి రవి గారు. సోదరులారా, ఇంతకుముందు మాట్లాడి వెళ్ళినటువంటి పిఎంసి రాష్ట్ర నాయకులు శివలింగం గారు ఈరోజు చాలా సుదీర్ఘకాలంగా భూమి లేనటువంటి వ్యవసాయ కార్మికులకు వ్యవసాయ కార్మికులకు పని అన్నా ఇవ్వండి, తిండి అయినా పెట్టండి అని పని లేనటువంటి సమయంలో పెద్ద ఎత్తున పోరాటాలు నడిపినటువంటి వేదికలు ఇవి, ఈ సంఘాలు. దాని ఫలితంగా రెండు వేల ఐదులో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో బలహీనమైనటువంటి ప్రభుత్వం నిర్మాణం చేసే దాంట్లో బలహీనంగా ఉన్నది. దేశంలో బలమైనటువంటి ఆనాడు ఉన్నంతలో వామపక్షాలకు బలం ఉండడం, దాని సపోర్టు ఆధారంగా యూపీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు రెండు వేల ఐదులో ఉపాధి హామీ గ్యారంటీ చట్టాన్ని వంద రోజులు చేస్తూ ఆనాడు ప్రభుత్వం చేయడం జరిగింది. కాబట్టి పోరాటాల ఫలితంగానే ఈ చట్టాలు సాధించడం జరిగింది. అట్లానే తెలంగాణ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో రైతాంగానికి భరోసాను కల్పిస్తూ రైతు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నది వాస్తవం, వ్యవసాయ సంక్షోభం, వీటన్నిటి ఫలితంగా రైతుని గట్టెక్కించాలని ఆనాడు కూడా రైతాంగం తరఫున ఈ వేదికలే పాలు పంచుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగితే రైతుకు భరోసాని ఇస్తూ రైతు బంధుని ప్రకటించడం జరిగింది. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసాని కొద్దిగా లేటుగా అయినప్పటికీ, కొన్ని ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ రైతు భరోసాని ఇచ్చిండ్రు. మరి వ్యవసాయ రంగం పైన ఆధారపడ్డ జీవిస్తున్నటువంటి, భూమి లేనటువంటి, కనీసమైనటువంటి ఆస్తి పాస్తులు లేనటువంటి, రెక్కాడితే గాని డొక్కాడినటువంటి వ్యవసాయ కార్మిక వర్గానికి కనీసమైనటువంటి గ్యారెంటీ ఉండాలి, పని గ్యారెంటీ ఉండాలి. ప్రభుత్వాలు కూడా ఆసరా భరోసాని కల్పించాలని పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తున్నటువంటి క్రమంలో రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల సందర్భంగా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు ప్రకటించడం జరిగింది. మేము కూలీలకు కూలీ బంధు ప్రకటిస్తామని, కూలీలని ఆదుకుంటామని ఈ పద్ధతిలో వాళ్ళు ప్రకటించారు.
దాని ప్రకటన ఆధారంగా జీవో గురించి శంకర్ గారు చెప్పిన నలభై రెండు జీవో ప్రకారంగా కూలీలందరికీ కూడా మేము భరోసానిస్తున్నామని పన్నెండు వందల కోట్ల రూపాయలు కేటాయిస్తున్నాము. రాష్ట్రంలో సుమారుగా పది లక్షల మంది భూమి లేనటువంటి ఉపాధిలో మినిమం ఇరవై రోజులు పనిచేసినటువంటి కుటుంబాలకు ఈ భరోసాని ఇస్తామని ఆనాడు ప్రకటించి జనవరి ఇరవై ఆరో తారీఖు నుండి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఈ యొక్క ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని అమలు చేస్తున్నామని చాలా ఆర్భాటంగా ప్రకటించడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. మేము ఈ పథకాన్ని స్వాగతిస్తున్నాం. ఈ పథకం బాగా అమలు జరగాలనేటటువంటిది కోరుతున్నాం. కానీ వాళ్ళు ప్రకటన చేసినటువంటి పద్ధతిలో కానీ వాళ్ళు ప్రకటించినటువంటి ఆర్భాట ప్రచారంలో భాగంగా అంత ఆర్భాటంగా ఈ పథకం అమలు చేసినటువంటి తీరులో చూస్తే చాలా లోపభూయిష్టంగా ఉంది అనేటటువంటిది స్పష్టంగా గణాంకాలతోటి ఇంతకుముందు శంకర్ గారు చెప్పినట్టుగా ఆ గణాంకాలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఈ సందర్భంగా మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. మీరు లెక్కలు తీసిండ్రు, ఐదు లక్షల మంది ఉన్నట్టు తెలిసింది, రెండు లక్షల కుటుంబాలు అదనంగా దరఖాస్తులు చేసుకున్నాయి. వాటిని లెక్కేసుకుంటే ఏడు లక్షల పంతొమ్మిది వేల కుటుంబాలని ఇప్పుడు లెక్కలు ఉన్నాయి. మీరు ఇస్తామన్నటువంటి ఐదు లక్షల్లో కూడా ఎనభై మూడు వేల మందికి మాత్రమే ఒక దఫాగా ఇచ్చింది. సుమారుగా నాలుగు లక్షల పై చిలుకు ఇవ్వాల్సినటువంటి కుటుంబాలకు ఫస్ట్ విడత కూడా మీరు ఇవ్వలే, రెండో విడత ఇవ్వాల్సిన సమయం ఆసన్నమైంది. ఆల్రెడీ ఆ ప్రక్రియ కూడా పూర్తి కావాలి. కాబట్టి మొదట విడతలోనే ఎనభై మూడు వేల మందికి ఇచ్చి మొదట విడతలో ఎంపిక చేసిన నాలుగున్నర లక్షల మందికి ఇవ్వలేదు. లేదు మొత్తం దరఖాస్తులు పెట్టుకున్నటువంటి వాళ్ళని మీరు స్వీకరించలేదు. వాస్తవ లెక్క వేరుంది. వాస్తవ లెక్క తెలంగాణ రాష్ట్రంలో పది లక్షలకు పైగా కుటుంబాలు భూమి లేని కుటుంబాలు ఉన్నాయి. వీటిని మీరు క్షుణ్ణంగా పరిశీలించలేదు, ఆ దరఖాస్తులని పరిశీలన చేయలేదు, పేదల దగ్గర ఈ ప్రభుత్వం వెళ్ళలేదు. అర్భాటంగా గ్రామ సభల్లో మూడు అంశాలు ముందుకు తీసుకొని వచ్చిండ్రు. గ్రామ సభ నిర్వహించిండ్రు, దరఖాస్తులు ఇవ్వమన్నారు, లబ్ధిదారుల ఎంపిక ఫైనల్ అయిందన్నారు, పరిహారం మేము ఇచ్చినామని చెప్పి నేను. కానీ ఇచ్చిన పరిహారం ఈ పద్ధతులలో చాలా పరిమితంగా పరిహారం ఇచ్చినటువంటిది ఈనాడు ఉంది. మరి చాలా రివ్యూలు చేస్తున్నారు. మేము రేవంత్ రెడ్డి గారిని ఒకటి అడుగుతున్నాం, ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం కూడా పారదర్శకంగా పనిపైన సమీక్ష చేసినటువంటిది లేదు, మా ప్రభుత్వమే సమీక్ష చేస్తుంది అని ఎన్ని క్యాబినెట్లు జరిగినో, ఎన్ని నిర్ణయాలు చేసినామో ఆ నిర్ణయాలన్నిటిపైన సమీక్ష చేస్తున్నామని గత క్యాబినెట్ లో మీరు చాలా ఆర్భాటంగా ప్రకటించుకోవడం జరిగింది. అట్లా సమీక్ష చేయడం మంచిది. మీరు అట్లా అర్థం చేసుకొని అన్ని పథకాలని పారదర్శకంగా అమలు చేయడం మంచిది. మరి మీ సమీక్షలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించినటువంటి ఎందుకు మీరు సమీక్ష చేయలేదని ఈ రౌండ్ టేబుల్ ఆధారంగా మిమ్మల్ని మేము ప్రశ్నిస్తున్నాం. మీరు సమీక్ష చేయాలి కదా. సమీక్ష చేసి మీ సకదనం ఎంత బాగుందో ఆ సమీక్ష ద్వారా ఈ గణాంకాలను ముందులో పెట్టుకుంటే అర్థమవుతాయి కదా. కాబట్టి ఇటువంటి సమీక్షలు పేదవానికి సంబంధించినటువంటి, పేదవాని సంక్షేమానికి సంబంధించినటువంటి.